నమస్తే, welcome to S8 news. వస్త్ర వ్యాపారంలో తమదైన శైలితో మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు మంచి నాణ్యత ప్రమాణాలతో కూడిన వస్త్రాలు అతి తక్కువ ధరకే అందిస్తున్న చిల్లపల్లి నాగేశ్వరరావు మరియు సన్స్ అధినేత చిల్లపల్లి శ్రీనివాసరావు గారు నూతన వస్త్ర షోరూంను ప్రారంభించారు. మంగళగిరిలోని తెనాలి ఫ్లైఓవర్ వద్ద నూతన వస్త్ర షోరూం సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ గొప్పగా ప్రారంభించారు. ముఖ్య అతిథిగా మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని ప్రారంభించారు. అలానే జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిల్లపల్లి మాట్లాడుతూ, మంచి నాణ్యత ప్రమాణాలతో చేనేత మగ్గంపై నేసిన వస్త్రాలను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ షోరూం అందుబాటులోకి తీసుకువచ్చాం. అలానే మా అధినేత పవన్ కళ్యాణ్ చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. ఆయన పిలుపు మేరకు ప్రజలకు అతి తక్కువ ధరలో చేనేత వస్త్రాలు అందించాలనేది సిఎన్ఆర్ హ్యాండ్లూమ్ ప్రత్యేకత అని అన్నారు. మంగళగిరి చుట్టుప్రక్కల ప్రజలకు అతి తక్కువ ధరలో నాణ్యత కూడిన వస్త్రాలు దొరికే చోటు సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ను ఆదరించాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మంగళగిరిలో మంగళగిరి చేనేత విశిష్టతకి మరింత గుర్తింపు తెచ్చే విధంగా మంగళగిరిలోనే అతిపెద్ద హబ్, చేనేత హబ్ లాగా మాది సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్, చిల్లపల్లి నాగేశ్వరరావు హ్యాండ్లూమ్స్ మా నాన్నగారి పేరు. ఆ పేరుతో ఈ రోజున ఇక్కడ ప్రారంభించడం జరిగింది. పెద్దలు, గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఈ రోజున జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించడం జరిగింది. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మంగళగిరిలో చేనేత కళాకారులు ఉన్నారో, ఎవరైతే ఆడపడుచులు వారు నేస్తున్నారో వారి చీరలే వారితోనే ఇక్కడ మార్కెటింగ్ చేసే విధంగా వారికి అవకాశం కల్పించడం జరిగింది ఇక్కడ. దేనికంటే ఉమెన్ ఎంపవర్మెంట్ లాగా లో భాగంగా మంగళగిరి చేనేత ఏదైతే మహిళలు కష్టపడి వారి కష్టాన్ని కూడా ఇలా ఇక్కడ చూపించాలి. ఏదైతే మన కస్టమర్స్ కొనుక్కుంటారో వారికి చేనేత కళాకారుల కష్టాన్ని కూడా చూపించాలని చెప్పి ఇక్కడ మగ్గం ఏర్పాటు చేసి లైవ్లో ఇక్కడే నేయించడం, మగ్గం మీద నేసే కళ ఎలా బాగుంటుంది, వాళ్ళు ఎలా కష్టపడతారో చూపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ తయారీ ఏదైతే చేనేత ఉత్పత్తిలో ఎంత ధర పడుతుందో నామినల్ ప్రాఫిట్స్తో మనం ఇక్కడ కస్టమర్స్కి ఇచ్చే విధంగా ఇక్కడ పెట్టాం. రీసెలర్స్ కానీ, హోల్సేల్కి కానీ, షాపుల వాళ్ళు కానీ తీసుకెళ్ళడానికి అనుకూలంగా అతిపెద్ద చేనేత హబ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వినియోగించుకుంటారు. అలాగే అందరికీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి మేము కోరుకుంటాం. Thank you.